Hi friends, welcome to Mahesh sir classes. So మనం ఇవాళ లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. దేశంలో పెరుగుతున్నటువంటి అవినీతి అని చెప్పేసి మనకి బెర్లిన్కి సంబంధించిన ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ కరప్షన్ ఇండెక్స్ 2024 నివేదికను విడుదల చేయడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా అవినీతి జరుగుతున్నటువంటి దేశాల్లో ఏ ఏ దేశాల్లో అత్యధికంగా ఉంది, ఏ దేశాల్లో తక్కువగా ఉంది, అవినీతిలో ఏ దేశం ఫస్ట్ ఉంది, అవినీతిలో ఏ దేశం లాస్ట్ ఉన్నట్లుగా మనకి ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ ప్రపంచవ్యాప్తంగా అధ్యయనం చేసి ఈ నివేదికను విడుదల చేసింది. మొత్తం 180 దేశాల మీద ఈ సంస్థ అధ్యయనం చేసింది. 180 దేశాలకు ప్రతి ఏటా స్కోరు, ర్యాంకులు రెండింటిని ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంస్థ ఏం చెప్పింది అంటే 100 పాయింట్లకు గాను ఇచ్చే స్కోర్లో తక్కువ పాయింట్లు సాధించిన దేశాల్లో ఎక్కువ అవినీతి ఉన్నట్లుగా, ఎక్కువ పాయింట్లు సాధించిన దేశాల్లో తక్కువ అవినీతి ఉన్నట్లుగా మనకు రిపోర్ట్ తయారు చేసి పంపించింది. దీంట్లో భారత్ పరిస్థితి ఏంటనేది మనం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కరెంట్ అఫైర్స్లో ఇంటర్నేషనల్ ఇష్యూస్ సంబంధించి అవినీతి గురించి ఏమన్నా ప్రశ్న రావాలంటే భారత్ ర్యాంక్ అడుగుతాడు కాబట్టి మనకి ఇతర దేశాలతో పాటు భారత్ ర్యాంక్ చాలా ఇంపార్టెంట్. రానున్నటువంటి ఆర్ఆర్బి కానివ్వండి, యూపీఎస్సిలో కానివ్వండి, లేకపోతే టీజీపీఎస్సిలో, ఏపీపీఎస్సిలో ప్రశ్న అడిగే అవకాశం ఉంది కాబట్టి నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. 2024లో అవినీతి తక్కువగా ఉన్నటువంటి దేశాల స్కోర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్లో డెన్మార్క్ ఉంది, 90 స్కోర్తో అవినీతి తక్కువ ప్లేస్లో, అంటే ఫస్ట్ ప్లేస్లో డెన్మార్క్ ఉంది. సెకండ్ ప్లేస్లో 87 ర్యాంకుతో రెండవ ప్లేస్లో ఫిన్లాండ్ ఉంది. అదే రెండవ ప్లేస్లో సేమ్ 87 ర్యాంక్తో న్యూజిలాండ్ ఉంది. అదే థర్డ్ ప్లేస్లో నార్వే ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో సింగపూర్ ఉంది. అంటే టాప్ 5 వాటికి సంబంధించి first Denmark, Finland, New Zealand, Norway, Singapore ఇవన్నీ అతి తక్కువ అవినీతి కలిగి ఉన్నట్లుగా ఈ సంస్థ వెల్లడించింది. అదేవిధంగా 2024లో అవినీతి ఎక్కువగా ఉన్న దేశాల సంఖ్య చూసుకున్నట్లయితే సోమాలియా స్కోర్ వచ్చేసి 12. నేను చెప్పాను స్కోర్ తక్కువగా ఉంటే అవినీతి ఎక్కువగా ఉన్నట్లు. అంటే 180వ దేశంగా అత్యధిక అవినీతిని కలిగి ఉన్నటువంటి దేశంలో first place Somalia, second place Syria, third place South Sudan, fourth place Venezuela, fifth place Yemen వంటి దేశాలు అవినీతి ఎక్కువగా ఉన్నాయి. మరి భారత్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే భారత్లో 2020 సంవత్సరంలో 86వ ర్యాంకును కలిగి ఉండి 41 ర్యాంకును కలిగి ఉండి 86వ స్థానానికి ఉంది. 2021లో 40వ ర్యాంకును కలిగి ఉండి 86వ స్థానాన్ని కలిగి ఉంది. 2022లో సేమ్ 40 మనకి స్కోర్ ఉండి 85వ స్థానాన్ని ఆక్రమించింది. మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ ఇండెక్స్ చేసినటువంటి సర్వేలో 2023లో 39వ ర్యాంకును సాధించి 93వ స్థానంలో ఉంది. 2024లో 38వ స్థానాన్ని సాధించి 96వ స్థానాన్ని భారతదేశం అవినీతిలో ఉన్నట్లుగా మనకి ఈ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ తెలియజేయడం జరిగింది. సో కాబట్టి భారత్ మించి మనకు ప్రశ్న అడిగితే ఖచ్చితంగా వీటిలోంచి ప్రశ్న అడుగుతాడు. భారత్లో 2023లో ఏ స్థానంలో ఉంది సార్ అంటే 93వ స్థానంలో ఉందని చెప్పాలి. 2024లో 96వ స్థానంలో ఉందని చెప్పాలి. ఓకేనా? ర్యాంక్ ఎంత అంటే 39 అని చెప్పాలి. ఓకేనా? 2024లో 38 అని చెప్పాలి. సో ఈ విధంగా భారతదేశంలో విపరీతంగా ఆ అవినీతి ఉందని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. 180 దేశాల్లో 96వ ప్లేస్లో మనం ఉన్నాం. అత్యధికంగా అవినీతి ఎక్కువగా ఉన్నటువంటి దేశం సోమాలియా. అత్యధికంగా అవినీతి లేనటువంటి ఫస్ట్ దేశం డెన్మార్క్. చాలా చాలా ఇంపార్టెంట్. వీటిలోంచి మనకి ఒక బిట్ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఓకేనా? సో మనకి రానున్నటువంటి ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో ఆర్ఆర్బికి సంబంధించినటువంటి మోడర్న్ హిస్టరీని, ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ స్టార్ట్ చేస్తాం. ఇంకా ఎవరైతే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. All the best.